హాయ్ ఫ్రెండ్స్, ఎలా అయితే మనం మలేషియా కౌలాలంపూర్ చేరుకున్నాము. అంటే మార్నింగ్ నేను 8 o'clockకి ఎక్కాను కదా ఫ్లైట్. ఇక్కడ అంటే ఇక్కడ టైమింగ్స్ ప్రకారం 2 o'clock ఇక్కడికి వచ్చామాట. సో ఇమిగ్రేషన్ అయిపోయింది, చెక్ ఇన్ అయిపోయింది, మొత్తం ఎవ్రీథింగ్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తాను అనమాట. మలేషియా ఎయిర్పోర్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. అసలు కౌలాలంపూర్ ఎయిర్పోర్టు సూపర్గా ఉంటుంది అనమాట. జస్ట్ ఒక 2 months గ్యాప్లోనే నేను మళ్ళీ మలేషియా రావాల్సి వచ్చింది. లాస్ట్ టైం అమ్మ నేను వచ్చాం కదా కొత్త ట్రిప్ కోసం. మళ్ళీ చాలా షార్ట్ పీరియడ్లోనే నేను మలేషియా వచ్చాను. యాక్చువల్గా అంతకుముందు 2014లో వచ్చాను, తర్వాత మొన్న వచ్చాను. మళ్ళీ విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో మళ్ళీ విజిట్ చేయాల్సి వచ్చింది. ఒకసారి ఎయిర్పోర్ట్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఏ ఎయిర్పోర్ట్ అయినా కానీ మీకు షాపింగ్ మాల్స్, ఫుడ్ కోర్ట్స్తోనే ఇలా హడావుడిగా ఉంటుందండి. మెయిన్ ఏంటంటే 24x7 ఎప్పుడు కూడా ఇలాగే ఉంటుంది అనమాట. మీకు అర్ధరాత్రి లేదు, అపరాత్రి లేదు, తెల్లవారుజాము లేదు, ఎప్పుడైనా కూడా మలేషియాలో ఎయిర్పోర్టు ఈ విధంగానే ఉంటుంది అనమాట. ఇంతేనండి. ఇంకా ఉరుకులు పరుగులు, ఎవరు హడావుల్లో వాళ్ళు, ఎవరు పరుగుల వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. సో తినేవాళ్ళు తింటూ ఉంటారు, తాగేవాళ్ళు తాగుతూ ఉంటారు, జర్నీ చేసేవాళ్ళు జర్నీ చేస్తూ ఉంటారు. సో ఏ ఎయిర్పోర్ట్ అయినా ఇలాగే ఉంటుంది. ఎస్పెషల్లీ మలేషియన్ ఎయిర్పోర్టు ఇలా ఉంటుంది అనమాట. ఇది హబ్ అన్నమాట. ఇక్కడి నుంచి ఇటు బ్యాంకాక్ వెళ్ళాలన్నా, అటు చైనా వెళ్ళాలన్నా, ఇటు ఇండియా వెళ్ళాలన్నా మొత్తం అంతా కూడా ఇక్కడి నుంచే అన్నమాట. అయితే ఎయిర్పోర్ట్లో షాపింగ్ అనేది చాలా బూతు, ఎందుకంటే చాలా చాలా కాస్ట్ ఉంటుంది, మనం ఊహించలేనంత రేట్లు ఉంటాయన్నమాట. ఎవరు బాగా డబ్బు ఉన్నవాళ్ళు తప్ప ఎవరు కూడా నార్మల్ పీపుల్ ఎవరు కూడా ఎయిర్పోర్ట్లో షాపింగ్ చేయలేరు. ఏదనంటే చిన్న చిన్న ట్రావెలింగ్ సంబంధించిన ఎసెన్షియల్స్ మాత్రం ఇక్కడ తీసుకుంటూ ఉంటారు అన్నమాట. అసలు మలేషియా ఒకసారికి ఒకసారికి సంబంధం ఉండదండి. ఒకసారి విజిట్ చేసిన దానికి మళ్ళీ విజిట్ చేసిన దానికి అస్సలు సంబంధం ఉండదు. అంత డెవలప్మెంట్ యాక్టివిటీ ఉంటుంది అనమాట. అసలు చాలా బాగుంటుంది. ఇక్కడ మొత్తం ఆల్ బ్రాండెడ్ షాప్స్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. అంతేకాకుండా మీకు చూడండి, ఈ ఎయిర్ హోస్టెస్ వీళ్ళంతా కూడా రకరకాల మలేషియన్ ఎయిర్లైన్స్ కానీ, ఏషియన్ ఎయిర్లైన్స్ కానీ, ఎయిర్ ఏషియా కానీ ఇవన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. కాబట్టి వీళ్ళందరూ మారుతూ ఉంటారు, ట్రాన్సిట్ అవుతూ ఉంటారు, కొత్త కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు. సో అందుకనే మీకు ఎప్పుడు కూడా బిజీగా ఉంటుంది ఈ ఎయిర్పోర్ట్.
ఇదిగోండి, మొత్తానికి మలేషియా వచ్చేసాం. రేణుకుమార్ వాళ్ళ ఇంటికి మళ్ళీ వచ్చామన్నమాట. ఓ 2-3 మంత్స్ గ్యాప్లో మళ్ళీ ఇక్కడికి వచ్చాం. వాళ్ళ బిల్డింగ్లోనే ఈ షాపింగ్ మాల్ అంతా ఉంటుంది అన్నమాట. వీళ్ళు 18th ఫ్లోర్లో ఉంటారు. కింద ఫ్లోర్స్ అన్నీ కూడా ఇలాగా కమర్షియల్ మాల్స్ అన్నమాట. మసాజ్ చైర్లు ఇవన్నీ మామూలు యాజ్ యూజువల్గా ఉంటాయి. ఇది ఒక సెలూన్, ఇలా రకరకాలుగా అన్నమాట. ఇదిగోండి షాపింగ్ మాల్ ఇది. మొత్తం అన్ని చిన్న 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 షాపులన్నీ కూడా వరుసగా ఉంటాయి. ఈ పక్కన చూసుకుంటే పెర్ఫ్యూమ్స్, ఇక్కడ మామూలుగా లక్షల లక్షలు ఖరీదు ఉంటాయి అన్నమాట. ఓ జనం అంతా వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. చూడండి హ్యాండీక్రాఫ్ట్స్, సోప్స్ ఇవన్నీ కూడా భలే ఉన్నాయి కదా. అరోమేటిక్ అంట ఇవన్నీ కూడా.
在香港跟他混了2年了。
ప్రతి ఒక్కరికి కూడా మన దేశంలోనే కాకుండా ఏదో ఒక విదేశంలో ట్రావెల్ చేయాలనేటువంటి కోరిక ఉంటుందండి. నేను పాస్పోర్ట్ తీసుకున్నాను, ఇప్పుడు ఒక్క స్టాంప్ కూడా కాలేదు, అయినా కానీ ఎక్స్పైర్ అయిపోతుంది, ఏదైనా దేశం వెళ్తే బాగుండు అని అనుకునే వాళ్ళకి మలేషియా అయితే చాలా చాలా ఫ్రెండ్లీ కంట్రీ అండి. ఇక్కడ చక్కగా ఎలాంటి ఆంక్షలు ఉండవు, హాయిగా మీరు స్వేచ్ఛగా తిరగచ్చు, సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఉండవు, సరదాగా ఫ్రెండ్లీగా చేయొచ్చు. మీరు ఎక్కడ తిరిగినా ఎవరు తిరిగినా ఏమీ అనరు. చక్కగా కొంచెం ఎకానమీలో షాపింగ్ కూడా చేయొచ్చు. మంచి మంచి టూరిస్ట్ ప్లేస్లు కూడా ఉన్నాయండి. చక్కగా మీకు మలేషియన్ సిరీస్ గురించి అయితే నేను చాలా చాలా వీడియోస్ చేశాను. 2 మంత్స్ బ్యాక్ వదినమ్మ నేను ఇక్కడికి వచ్చాము, అప్పుడు చాలా వీడియో చేసాము. ఆ వీడియోలు కనుక మీరు చూడకపోతే కనుక మీరు ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి. ప్రతిదీ కూడా ప్రతి టూరిస్ట్ స్పాట్ని కూడా మేము క్లియర్గా కులంకషంగా మీకు అభివర్ణించాము. చాలా బాగుంటాయి మీకు.
మీరు ఆ వీడియోస్ని ఎంజాయ్ చేయండి. ఎవరైనా కానీ ఫారిన్ వెళ్ళాలనుకుంటే మాత్రం తక్కువ ఖర్చులో, చాలా చాలా తక్కువ ఖర్చులు, ఇండియా కంటే తక్కువ ఖర్చుతో మీరు మలేషియా ట్రిప్ చేసి రావచ్చు అనమాట అండి హ్యాపీగా. ఎవరన్నా రిలేటివ్స్ ఉంటే ఓకే, లేదంటే కనుక మీరు ఏదైనా ట్రావెల్ ఏజెన్సీని పెట్టుకుని వెళ్తే కనుక మీకు చాలా కంఫర్ట్గా హాయిగా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకోకుండా మలేషియాని చుట్టి రావచ్చు అనమాట. కౌలాలంపూర్ బేస్గా ఈ టూర్ జరుగుతూ ఉంటుంది. చాలా చాలా బాగుంటాయి. జెంటింగ్ ఐలాండ్ కానీ, బర్డ్స్ ప్యారడైజ్ కానీ చాలా ఉంటాయండి మీకు. ఒకటి కాదు రెండు కాదు, జపనీస్ టౌన్ కానీ చైనీస్ టౌన్ కానీ చాలా ఉంటాయి. ఇవన్నీ కూడా సరదాగా ఎంజాయ్ చేయొచ్చు. నేను జస్ట్ ఒక 2 months back క్రితమే ఇక్కడికి వచ్చాం. మళ్ళీ ఇక్కడ చైనా పర్యటనలో భాగంగా ఇక్కడ ఒకరోజు స్టే చేసి రేణుకుమార్ వాళ్ళ ఇంట్లో ఆతిథ్యం తీసుకుని ఇవన్నీ తిరుగుతున్నాం. ఇదంతా కూడా దాదాపుగా ఒక 30 ఫ్లోర్లు ఉన్నటువంటి షాపింగ్ మాల్ అన్నమాట అండి. దాంట్లో కొన్ని రెసిడెన్షియల్ ఫ్లాట్స్ ఉన్నాయి. అందులో 18th ఫ్లోర్లో మా రేణుకుమార్ ఫ్యామిలీ ఉంటారన్నమాట అండి. రేణుకుమార్ వాళ్ళ ఇంట్లో ఉండిన తర్వాత రాత్రికి మళ్ళీ నేను చైనా బయలుదేరాల్సి ఉందండి. నాకు అర్ధరాత్రి 1 గంట దాటిన తర్వాత ఫ్లైట్ ఉంది చైనాకి. కౌలాలంపూర్ నుంచి చైనాకి వెళ్తాను అనమాట అండి. సో మళ్ళీ చైనాలో కలుసుకుందాం. అంటిల్ then bye అండి, ఉంటానండి. మొత్తానికి చైనా దిగానండి. నేను గాంజో ఎయిర్పోర్ట్లో దిగానండి. మలేషియా నుంచి గాంజో ఎయిర్పోర్టు. 2 days నుంచి నిద్ర లేకపోవటం వల్ల బాగా టైర్డ్ అయిపోయానండి. అసలు ఓ పక్కనే నిద్ర, నీరసం, ఆకలి మామూలుగా లేదనమాట. ఇప్పుడు మళ్ళీ అర్జెంటుగా వెళ్ళి నేను లాడ్జ్కి వెళ్ళి రిఫ్రెష్ అయ్యి మళ్ళీ వివరాలను మీకు అప్డేట్ చేస్తానండి. మొత్తానికి చైనాలో భూభాగంలో అడుగుపెట్టాను.